శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము లోకల్ ఆటల్లో భాగంగా ఇక్కడ ఒక ఆటకి ఒక చాక్ పీస్తో గీతలు గీసాం. చూస్తున్నారా? కనిపిస్తున్నాయా మీకు? వాటిని పట్టీలు అంటారు. ఇప్పుడు పట్టీలు, గడులు అంటారు వాటిని. ఎన్నున్నాయి? ఇటు పక్క మూడు, ఇటు పక్క మూడు, ఇటు పక్క మూడు, ఇటు పక్క మూడు, ఇటు పక్క మూడు. మూడు రెండు ఆరు, మూడు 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 రెండు 10, 15, 15 ఉన్నాయన్నమాట. ముగ్గురు అమ్మాయిలు. నేను 1 2 3 అన్నప్పుడు బాగా పైకి జంప్ చేసుకుంటూ ఎగురుతూ, మీరందరూ పిల్లలు క్లాప్స్ కొడుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఎవరంటే ఉన్నాను, నువ్వు వెనక్కి రమ్మా, వెనక్కి రా. సుష్మా, వెనక్కి జరుపుకోవాలి. Very good Sushma, నువ్వు నేరుగా వన్ ఫాస్ట్ లాస్ట్ మళ్ళీ రిటర్న్ వచ్చాయి. ఎవరు ముందుగా వస్తారో వాళ్ళని విన్ అనమాట. అర్థమైందా కరెక్ట్గా? మీరు ముగ్గురు రెడీ? ఉండు ఉండు ఉండమా. మీరు గట్టి క్లాప్స్ కొట్టాలి. నేను రెడీ 1 2 3 అయిన తర్వాత. అర్థమైందా పిల్లలు? రెడీ 1 2 3 స్టార్ట్. వెళ్ళండి. మీరందరూ కాదు, మీరందరూ కాదు, మీరందరూ కాదు, మీరు కాదు, మీరు కాదు, వాళ్ళు ముగ్గురు మాత్రమే. మీరే కొట్టండి, క్లాప్స్ కొట్టండి, కొట్టండి గట్టిగా.
పో అట్లే.
Very good, very good, very good, very good, very good. ఇప్పుడు పప్పు, పప్పు ఉండు ఉండు, ఇక్కడే స్టార్ట్ అని. నువ్వు వాళ్ళని పట్టుకో.
ఉండు, నిలబడుకో, నిలబడుకో.
అరే నువ్వు
మేడం చెప్పినప్పుడు రావాలి.
మీరు ఇక్కడే ఉండండి. మీరు కాదమ్మా, మీరు కాదు. రెడీ వన్, అట్లా ఉండు విజ్ఞాన్, అలా పోయి రావాలి. రెడీ 1 2 3 స్టార్ట్. ఎగరండి. మీరు కాదు. క్లాస్ కొట్టండి. వెళ్ళు, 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 వెళ్ళు. Very good, very good. వెళ్ళు, అలా వెళ్ళు. కొట్టాలి, కొట్టాలి, కొట్టాలి. ఉండమ్మా, గట్టి కొట్టాలి. Very good. Stop. మీరు ఉండిపోండి. రా, నువ్వు రా, నువ్వు రా నాన్న, తేజు నువ్వు రా, తేజు రా, తేజు నువ్వు రా.
రండా, ముగ్గురు ముగ్గురు రండా.
నువ్వు కూర్చోండి మీరు ముగ్గురు. జరుపుకోనాను. నువ్వు వెళ్ళమ్మా, రా. అది ఇక్కడ నిలబడుకో. నువ్వు ఇక్కడే ఉండు. సరే, మీరు ముగ్గురు ఉండిరా. రా, మీరు ముగ్గురు నిలబడి, వదులు వదులు కై. మళ్ళీ వేసుకుని ముగ్గురు. రెడీ? నువ్వు వదులు Teju. Ready 1 2 3 start. కొట్టండి క్లాప్స్ కరెక్ట్గా.
ఏయ్, ఏయ్.
వెరీ గుడ్. మళ్ళీ వెళ్ళండి కరెక్ట్గా, కరెక్ట్గా గడిలోనే ఎగరాలి. చూసి చూసి, కింద చూసి. వెరీ గుడ్, ఉండండి. ఓకే. నువ్వైతే మామూలుగా ఎవరు నువ్వు చూడు, కింద చూడుకోండి, ఎవరు పరిగెత్తింది? కింద చూడవా? నేను చూపిస్తాను చూడండి ఎట్లా అని. ఒకసారి నన్ను చూడండి, ఇక్కడ ఉంది కదా, ఇట్లమ్మా. చూడండి క్లాప్స్.
Very good. ఇప్పుడు లక్కీ నువ్వు రా, నువ్వు చూపించాను కదా Lucky. Very good, very good. కొట్టండి క్లాప్స్. వెరీ గుడ్. మళ్ళీ కరెక్ట్గా కరెక్ట్గా గట్టి కొట్టండి నాన్న. Very good, very good, very good. ఇప్పుడు ముగ్గురు అన్నమాట. రామా ధను ఏమొస్తుంది? నిలబడి ఉండమా. ధనుశ్రీ, ఈ అబ్బాయి, ముగ్గురు. Ready, one two three start. Claps కొట్టండి, కింద చూసి కరెక్ట్గా ఎగరండి. గట్టి కొట్టండి claps. Very good, very good, very good, very good. అయిపోయిందా? ఇప్పుడు పిల్లలు ఒకదాని మీద ఇటు ఇట్లుంది కదా చూడు. అను ఇంకెవరు?
అందరూ అయిపోయినారు.
వేదశ్రీ వెళ్ళాలి. వేదశ్రీ, వర్ష, మీరిద్దరు. నెక్స్ట్ ఇంకెవరు ఉన్నారు? మీరు రావాలమ్మా, మీరు వెనక్కి రండి. సరే, అవును విజ్ఞానం, నువ్వు వెనక్కి రా. వెనక్కి రామ్మా. స్టార్ట్, 1 2 3. పరిగె. వెరీ, నువ్వు రామ్మా. నువ్వు వచ్చి. కింద చూసుకునే కదండి. Very good, very good, very good, very good, very good. Stop. Clap కొట్టండి అందరూ.